కార్తీక పురాణము 25వ అధ్యాయము. విష్ణుమూర్తి అవతార నిర్ణయం. సుదర్శన చక్రం బారిన పడకుండా ఉండటం తన తరం కాదని, తననెవ్వరూ రక్షించలేరని దుర్వాసుడు నిర్ణయించుకున్నాడు. వైకుంఠం చేరుకున్నాడు. శ్రీహరిని దర్శించుకున్నాడు. హే మధుసూదన, మాధవ, ఆర్తత్రాణపరాయణ, జగద్రక్షక, నీవు తప్ప నన్ను రక్షించువారెవరూ లేరు. సుదర్శన చక్రం నన్ను ఉత్తరింపగా వచ్చుచున్నది. భక్తాగ్రగణ్య, భక్తత్రాణపరాయణ, శరణు శరణు అని వేడుకున్నాడు. అప్పుడు విష్ణుమూర్తి, ఓయి దూర్వాస, నీకు ఇదే పాటి గనక ఇంత ఆవేశమా? సత్కార్యాలు సానుకూలపరిచి విజయవంతం చేయవలసిన భాగవతోత్తముడవు. నీకిదేం పని? భక్తులన్నా భక్తుల చేష్టలన్నా నాకు ప్రీతిపాత్రమని నీకు తెలుసు కదా. నా భక్తుడైన అంబరీషుడు నా పట్ల గల భక్తితో పుణ్యవ్రతమైన ద్వాదశీ పారాయణ తలపెట్టి నిష్టగా ఉన్న తరుణంలో తన వద్దకు వచ్చిన నిన్ను సాక్షాత్తు నన్నుగా గౌరవించి అతిథిగా నిన్ను ఆహ్వానించాడు. అందుపై స్నానానికి వెళ్ళి ద్వాదశి గడియలు లుప్తము కాబోయే పర్యంతం జాగు చేసిన నీ నేరమును మరిచి మంచినీటిని గ్రోలి పారాయణ చేసిన అంబరీషునిపై ఆగ్రహించుట ఎంతవరకు సముచితమో ఆలోచించలేదు నీవు. పైగా అతన్ని శపించి తీరని అపచారం చేశావు. గోవులను హరిభక్తులను బాధించిన వారి పట్ల నేను శిక్షాక్రమంతో సంచరించనని నీకు తెలియను కదా. అంబరీషునకు శాపమిచ్చావు. భయకంపితుడై నన్నే ధ్యానిస్తున్న అంబరీషునికి నీ మాటలేవీ వినబడలేదు. నీవిచ్చిన 10 జన్మల శాపము అతనికి ఏమీ తెలియదు. నన్ను శరణు కోరిన అతనికి నీవిచ్చిన శాపమును నేను అనుభవించు తలంపుతో అతని చేత అట్లే అనుభవించుదును అని అనిపించి తిని. నీ శాపం వృధా కాకూడదు. నా భక్తునకు కీడు కలగకూడదు. నీ శాపానికి చెదరక బెదరక సంసిద్ధతను పలకటంతో కోపించి కఠిన శాపమును ఇవ్వగోరి నీవు పూనుకోబోవా సుదర్శనాన్ని నీపై ప్రయోగించాను. దానిని వారించుటకు అతడే సమర్థుడు. నీవు అంబరీషునికిచ్చిన 10 జన్మల లోకోపకారంగా నేనే ధరింతును. మొదటిదైన చేపరూపం ధరించి సోమకుడనే రాక్షసుని వధించి వేదాలను కాపాడుతాను. రెండవదైన తాబేలు రూపం ధరించి దేవదానవులు క్షీరసాగర మథనం వేళ మందరగిరి పర్వతాన్ని మూపున ధరించి నీట మునక్కుండా కాపాడుతా. మూడవదైన వరాహజన్మమెత్తి హిరణ్యాక్షుణ్ణి చంపి అతన్ని చుట్టగా చుట్టి పట్టుకుపోతున్న భూమిని రక్షిస్తాను. నాలుగోదైన వికృత రూపం అవతారమగు నరసింహమూర్తిని జన్మించి హిరణ్యకశిపుని వధించి ప్రహ్లాదుణ్ణి రక్షిస్తాను. ఐదవ జన్మయగు మరుగుజ్జావతారమున వామనుడనై బలిచక్రవర్తి గర్వాపహరణం చేస్తాను. ఆరో జన్మమగు జాలిలేని బ్రాహ్మడునగు పరశురామునిగా జన్మించి మదోన్మత్తులగు రాజులను సంహరిస్తాను. ఏడవ జన్మయగు ఆత్మజ్ఞానము లేని క్షత్రియుడు రామునిగా అవతరించి రావణ కుంభకర్ణులను వధిస్తాను. ఎనిమిదవ జన్మయగు రాజార్హత లేని రాజుగా కృష్ణావతారమెత్తి కంసుణ్ణి సంహరిస్తాను. తొమ్మిదో జన్మమగు పాషాండుడగు బుద్ధునిగా పుట్టి పాషాండమతాన్ని బోధించి అహింసా సిద్ధాంతాన్ని వ్యాప్తిలోకి తెస్తాను. ఆఖరిది పదవది యగు అవతారమగు పాపాత్ములను మోహింపచేసే కల్కి అవతారమెత్తి దుష్టులను శిక్షించి ధర్మాన్ని నడిపిస్తాను.
దూర్వాస మునీంద్ర, కోపావేశంతో రుద్రాంశ సంభూతుడవైన నీ నోట వెలువడిన శాపోక్తులు వృధా కాకూడదని ధర్మ సంస్థాపనార్థం నేను భువిలో దశావతారములెత్తి లోక సంరక్షణ, నా భక్తునికి ఆ శాప ప్రభావం కలుగకుండా వ్యవహరింపబడతాను. పరమ భాగవతోత్తముడైన అంబరీషుడిని గుర్తించి నీ ఆగ్రహావేశాన్ని దుడుకుతనాన్ని గుర్తెరిగి వారిని శరణు కోరు అని శ్రీహరి దూర్వాసుని హెచ్చరించి సాగనంపాడు. కార్తీక పురాణం 25 రోజు పారాయణ భాగం దశావతార నిర్ణయాధ్యాయం సమాప్తం.